హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తారు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి. అయితే మనం మా ఊరు వెళ్ళాం కదండి. మా ఊరు వెళ్ళినప్పుడైతే ముందు మేము చేసే డ్యూటీ అయితే మాత్రం బావి మీద మోటార్ బిగించుకోవాలండి. ఎందుకంటే నీళ్ళు చేదుకోలేం కాబట్టి అలా మోటార్ బిగించేసి మా వారైతే బండి అయితే క్లీన్గా కడుగుతున్నాను. ఎందుకంటే బావిలో ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, మనం చేదుకోలేం కాబట్టి మోటార్ పైపు ఉంది కదా, అందుకని చెప్పేసి శుభ్రంగా కడుగుతున్నామండి. గేటుకు తుప్పు వచ్చేసిందని చెప్పేసి మా వారైతే పెయింట్ తీసుకొచ్చారు. పెయింట్ మా వారైతే ఎంత నీట్గా కొట్టారంటే చూపిస్తాను, చూసేయండి. నేను ఎక్కడ వాయిస్ అనేది కట్ చేయలేదు, అదైతే ఆ వీడియో అయితే అలానే అప్లోడ్ చేసేస్తున్నా. మాకైతే పెయింట్ వేయడం అస్సలు చేత కాలేదండి మాకు ఎవరికి. అట్లా
అబ్బా నీకు ఇది పనికిరాదు కానీ పూసుకోవడమే బెస్ట్. బ్రష్తో.
తలుపు రేకు తలుపు వర్షానికి తడిసి చక్క పాడైపోతుందని చెప్పేసి మా వారు పెయింట్ స్ప్రే డబ్బాలు తీసుకొచ్చాడు. కానీ నేనైతే బ్రష్ డబ్బా పూసుకునేటట్టు తీసుకొస్తే బాగుండేది కదంటే, కాదు స్ప్రే డబ్బా అయితే బాగా దానికి నీట్గా కొట్టుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చాడు. కానీ మా వల్ల కాలేదండి స్ప్రే చేయడానికి. పూసుకునేదైతే బ్రష్తో నీట్గా పూసుకునే వాళ్ళు, స్ప్రే చేస్తుంటే గాలికి మొత్తం పోతుంది, తలుపుకు అస్సలు పట్టలేదు.
ఏంటి తుప్పు వచ్చిన కాడ తుప్పు వచ్చిన కాడ కొడదాం నా ప్లాన్.
పడదలేనా చీర మీద గాలి పోతుంది, గాలికే పోతుంది సగం. అది రాయి అడ్డం పెట్టుకో తలుపుకి.
నానా ఇది కింద దానికి నేను కొట్టిస్తాను నాన్న.
తెచ్చింది చెక్క కొట్టి రేక నువ్వు చేసే పని ఏందమ్మా? అది
పెయింట్ డబ్బా కొట్టడం.
నెయిల్ పాలిష్ వాసన వస్తుంది.
అవును అంతే వచ్చేది ఆ పెయింట్. కొంచెం తుప్పు పట్టకుండా, అవి తుప్పు పట్టకుండా కొంచెం ఒక రంగు కొట్టామనుకో వాన పడ్డా ఎంత ఇబ్బంది ఉండదు.
కింద అడుగు చెక్క కొట్టు.
కొట్టు కింద చెక్క కొట్టు, ఆ వరుస అట్నే రాని. ఈ స్ప్రే డబ్బాలు వేస్ట్, పెయింట్ డబ్బానే మేలు.
రేడబ్బా అంటే మనం బ్రష్తో కొట్టకుండా తొందరగా అయిపోయింది. కానీ
అయిపోద్ది. కానీ ఇదేందో అసలు కొట్టినట్టే లేదు.
డబ్బా తెమ్మంటావు అయితే ఈసారి?
వద్దొద్దు ఇంకొద్దులే, ఇంక చాలు ఇప్పటికి. ఈసారి తుప్పు వస్తే అప్పుడు వద్దొద్దు ఇంకొద్దు.
డబ్బా తెమ్మంటే తెస్తా. ఆ మధ్య చెక్క కూడా కొట్టమ్మా.
దానికే కొట్టాల్సింది, ఆ దెబ్బకి. చక్క వానలో తడిసినా పాడైపోకుండా ఉంటుంది ఒకరు పెయింట్ వేస్తే.
ఆ డోర్ పెట్టిస్తే 2000 3000 ఎంత అవుతుంది?
చాలు.
2000 ఎంత అవుతుంది?
అందుకే పెయింట్ వేసామనుకో కొన్ని రోజులు ఉంటుంది. ఏడు కొట్టు, ఈ దెబ్బ కొట్టు, పై దెబ్బకి.
పైన పైన మొదట్లో పైన.
ఈ బండి నేర్చుకుంటానమ్మా నేను.
అబ్బా శాంత తడవ ఏం తడవ పదయ్యా నాయన. నీళ్ళు అక్కడ వంపు, ఆ పైపు లాగే అప్పుడు పోతాయి నీళ్ళు. ముందు మా ఇంటికి పోగానే మేము చేసే పని ఏంటంటే బావికి మోటార్ బిగిస్తామండి. మోటార్ బిగించాలన్నా ఇద్దరు కావాలా, ఊడదీయాలన్నా ఇద్దరు కావాలా. బిగిచ్చేసి ఇంకా మా అమ్మాయి అయితే మాత్రం పంచ హాలు అంతా చిమ్మేసి కడిగేసిందండి. అంటే నేను ఇద్దరం చేసాము, చెరువు పని చేసాము. ఎందుకంటే దుమ్ము కొట్టుకునింది బాగా. ఎన్నిసార్లు శుభ్రం చేసినా మట్టి దుమ్ము అనేది వస్తుంటుంది కదా, వచ్చినప్పుడల్లా క్లీన్ చేయడం. ఇంకా మా వారైతే బండి అంతా శుభ్రంగా కడుక్కున్నాడు. ఎందుకంటే బావిలో ఫుల్ నీళ్ళు ఉన్నాయండి. అసలు ఇంతకుముందు ఎప్పుడు లేవు నీళ్ళు. ఎన్ని సంవత్సరాలుగా ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు వచ్చినా కానీ బావిలో నీళ్ళు ఉండేవి కాదు. మా అత్తగారికి బాగాలేప్పుడు లేనప్పుడైనా కానీ బావిలో ఎక్కడో అడుగు నీళ్ళు ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం ఫుల్గా పోయిన సంవత్సరం అలాగే వచ్చింది, ఈ సంవత్సరం కూడా ఫుల్ నీళ్ళు ఉన్నాయండి బావికి అయితే మాత్రం. ఎంత 2 బార్ల తాడైతే లాక్కోవచ్చు. కానీ మాకు అలవాటు లేక చేంతాడు పట్టుకుంటే చేతులు మంటలు వస్తాయి కాబట్టి ఇలా అయితే మోటార్ బిగించుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని మా అమ్మాయి నేను ఇద్దరం కడుక్కొని ఇంకంతా మోటార్ ఇప్పదీసి సర్దేస్తున్నామండి. ఇంట్లో పెట్టేస్తే ఇంక ఈ మంచాలు కుర్చీలన్నీ కూడా ఇంట్లో నీట్గా సర్దేసేసి ఇంక బయలుదేరడమేనండి. ఇలా ఉంటాయండి మా పనులు. ఇక్కడికి వస్తే చెట్లు కొట్టేసాం కదా పనే ఉండదు అనుకోవడానికి లేదండి. ఏదో పని ఉంటుంది, ఉండట్లేదు కాబట్టి ఇంట్లో కూడా దుమ్ము చెదులు పడుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చినప్పుడల్లా అవన్నీ సర్దుకోవడం చిమ్ముకోవడమేనండి మా పని. దానికి తోడు ఇంట్లో బల్లులు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. అందుకనేది ఇంకా క్లీన్ చేసుకుంటూ వస్తూ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఈ మోటార్ బిగించి ఓడదీసి పెట్టేదే పెద్ద పని అండి. బావిలో నీళ్ళు లాక్కోలేం కాబట్టి ఇలా అయితే పెడతా ఉంటాము. మా వారైతే తలుపు చక్కకి బయట గేటుకి దానికి పెయింట్ డబ్బాలు అయితే తీసుకొచ్చి స్ప్రే చేశారు. కానీ సరిగా మాకైతే చేత కాలేదు కొట్టడము, ఎందుకంటే ఇప్పుడు అలవాటు లేని పనులు కదా అవన్నీ. అందుకని చెప్పేసి ఈసారి అయితే పెయింట్ డబ్బా బ్రష్ తీసుకొచ్చి పూస్తాలే, ఈ పని మనకి ఎందుకన్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.